హాయ్ అండి, welcome to Allari Aadya vlog YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇది వచ్చేసి బిగ్ బాస్ కంటెస్టెంట్ని చూశాను, అంటే బిగ్ బాస్ విన్నర్ని చూశాను, పల్లవి ప్రశాంత్ని. బిగ్ బాస్కి నేను చాలా పెద్ద ఫ్యాన్ అండి. సీజన్ వన్ నుండి సెవెన్ వరకు ఒక్కటి కూడా మిస్ కాకుండా చూస్తా ఎపిసోడ్, అంత పెద్ద ఫ్యాన్ని. మొన్న నైటే వచ్చి ఉండే, విన్ అయిన రోజే. పక్కన లాంగ్ డ్రైవ్ ఆఫీస్ ఉంటుంది మా ఇంటి పక్కన, అక్కడికి వచ్చారు. మార్నింగ్ వెళ్ళిపోయారంట. అయ్యో కలవలేదు, అనవసరంగా పడుకున్నా అని మస్తు బాధ అనిపించిండే. కానీ తెల్లారు కూడా వచ్చిండు. ఎట్టకేలకు సాధించా అండి, ఒక సెల్ఫీ దిగాను, కంగ్రాట్స్ చెప్పాను. చాలా పాజిటివ్గా మాట్లాడు పల్లవి ప్రశాంత్. ఊరు నుండి వచ్చాడు, గెలిచేసరికి ప్రౌడ్ ఉంటుంది కదా, ఏం రానిస్తారు అనుకున్నా కానీ చాలా మంచిగా తీసుకొని దగ్గరికి మాట్లాడి ట్రోఫీ కూడా చూపించారు. మంచిగా అనిపించిందండి నిజంగా. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను బిగ్ బాస్ కంటెస్టెంట్ని ఒక్కరినన్నా కలవాలి, ఆడియన్గానైనా వెళ్ళాలి అది ఇదని చాలా అనుకునేది. అట్లాంటిది విన్నర్ని కలిశాను, ఎంత హ్యాపీ అనిపించిందో. ఈ కార్లోనే వచ్చిండే పల్లవి ప్రశాంత్. వాళ్ళ ఊరు నుండి కూడా చాలా పబ్లిక్ వచ్చారు. వాళ్ళ తమ్ముడు తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ చాలా మంది వచ్చారు. ఈ లాంగ్ డ్రైవ్ ఓనర్ వచ్చేసి కేహెచ్ఆర్ అని ఉంటారు. మరి తనకి తనకి ఏం రిలేషనో తెలియదు నాకు. కాకపోతే మొత్తం దగ్గరుండి ఆయనే చూసుకున్నాడు అంతా. నైట్ మీద ఉన్న నేను ఎక్సైట్మెంట్లో నైటీయా నేను ఎట్లున్నా అనేది ఏం చూడలే, పోయి కలిసినా లేదా అనేసి చూసిన. ఎంత బాగా అనిపించిందో అండి నిజంగా. బిగ్ బాస్ ఫ్యాన్ని కదా, పండగ చేసుకున్నా నేను. చూడండి అక్కడ గేట్ దగ్గర నేను నిలబడా, కొద్దిసేపు మాట్లాడాను, టైం స్పెండ్ చేసి కంగ్రాట్స్ చెప్పి తగ్గేదిలే అని కూడా అన్నాను. చాలా బాగా అనిపించింది. వీడియో తీద్దామంటే ఇక్కడ ఫోన్ ఉండిపోయింది. మా మరదలు కృష్ణ నేను అక్కడ ఉన్నా. అక్కడ కొద్దిసేపు మాట్లాడి ఫోటోలు దిగుతున్నాం మేమే. ఆ గుంపులో కనబడట్లేదు మీకు.
అబ్బా మింటు ముందరికి దా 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 పా మింటు. గరికి గరికి దా, మంచిగా రాలే ఇందాక బాబాయ్. ఒక్క నిమిషం. నువ్వేనా?
అదే చూస్తున్నా. ఇక్కడ రమ్మని పో, వీళ్ళని రమ్మని పెట్టు.
నిలబడండి, నిలబడు నిలబడు, వీడియో తీస్తా అన్న అన్న. ఏ
మినీ మినీ వెంకట్ వెంకట్ అలా పట్టకపోతే ఇక ఇది ఉంది చూడు.
ఛీ. ఏ పోయి.
మా వాళ్ళందరూ దానిలోనే ఉన్నారు.
అన్న ఇగో ఖాళీ కారు ఏదో ఉందన్న.
Thank you thank you Ravi. దాని ఏదేలే
మొత్తం
జిమ్ దగ్గర ట్యాబ్ ఉంది.
అన్న అరే నువ్వు కార్లకి ఎత్తురా, నువ్వు మిస్ అయితే కష్టం రా. కార్లకి ఎత్తులేదన్నా
నువ్వు మంచిది ట్యాబ్ ఏది?
ఏదో కార్లు ఎక్కుంటాడు చూడు.
బిగ్ బాస్ విన్నర్ అన్న, ఒకసారి చూపించవా యూట్యూబ్లో? Okay okay, thank you, congrats అన్న.
కంగ్రాట్స్.
అరే మొప్పు అరే.
ఫోటో మంచిగా వచ్చిందా?
ఇది వచ్చేసి మేడిపల్లిలో లాంగ్ డ్రైవ్ ఆఫీస్ అండి. కేహెచ్ఆర్ పల్లవి ప్రశాంత్ విన్నర్ పక్కన ఉన్నారు చూడండి, తనది ఆఫీస్ కేహెచ్ఆర్ది. తనకి పల్లవి ప్రశాంత్కి రిలేషన్ ఏంటిదో అనుబంధం ఏందో తెలియదు కానీ తనే దగ్గరుండి అన్నీ చూసుకున్నారు. ఈ కార్లు బైకులు అంతా ర్యాలీతో వాళ్ళ సొంతూరు వెళ్తున్నారు, ప్రశాంత్ వాళ్ళ సొంతూరు. అక్కడ గజమాలది ర్యాలీ మీటింగు ప్రతి ఒక్కటి కేహెచ్ఆర్ చూసుకున్నారు. సీఎం కాన్వాయ్ లాగా వెళ్తుంది చూడండి.
బిగ్ బాస్ ప్రశాంత్ కలిసిన నైట్ మీద వచ్చిన గలీజ్ ఉంది అయినా ఫోటో దిగినా చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం ఒక బిగ్ బాస్ కంటెస్టెంట్ చూసిన. మా ఆయన కష్టపడి వీడియో తీసిండు.
నైట్ మీదనే వెళ్ళిపోయిండు అండి, అదొకటి మైనస్ కానీ ఎప్పటికీ గుర్తుండిపోతుంది. పల్లవి ప్రశాంత్ చాలా బాగా సపోర్ట్ చేసిండు. జై జవాన్ జై కిసాన్, మళ్ళీ వచ్చిన అంటే తగ్గేదేలే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. బాయ్.